హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ పునర్జన్మ చివరి ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. అందుకే మరెవరితోనూ ఆ లైఫ్ ఎంజాయ్ చేయలేకపోయారు. అది మీ మనస్తత్వం, అందులో గొప్పతనం ఏమీ లేదు. శంకర్ మౌలి గారు ఒక కంచు గోడలా మరీ రక్షించారు మిమ్మల్ని. ఆయనకు మీ వల్ల అంత ఉపయోగం కూడా లేదు. అటువంటి వ్యక్తి మంచి మనసుతో మిమ్మల్ని కాపాడితే కనీసం ఆ విలువ కూడా మీరు ఆయన బిడ్డపై చూపించలేకపోయారు. ఇలా ఆనందంగా ఎగురుతూ, తాగుతూ, నచ్చిన వేషాలు వేస్తూ, నటిస్తూ అందరి ముందు ఈ విధంగా చిందులు వేయడం మంచి విషయం అంటారా? ఎవరిని విమర్శించే హక్కు మీకు లేదు. టీనేజ్ అమ్మాయిలు తెలియక సినిమాల్లో నటించాలని వచ్చిన వారిని ఆకర్షించి మీ దగ్గరకు తీసుకువచ్చి ముందు మీ ముందు నగ్నంగా నటిస్తే అప్పుడు అవకాశాలు ఇస్తాననడంలో మీ అంతర్యం ఏంటి? మీ ఆంతర్యం ఏమిటి? మీ చిన్న వయసులో మీకు మీరే బయటకు వచ్చి చేతులారా చేసుకున్న అపరాధానికి ఎప్పుడూ అంతే చిన్న వయసు వారి మీద పగపట్టడం, ఇలా వారిని నగ్నంగా నటింపజేయటం, అలా మీరు ఒక మృగ మనస్తత్వంతో ఆనందించడం మీకున్న శాడిజం లక్షణం కాదు కదూ? ఆలీ మనసుకు ఆనందం కలిగించడానికి మీ ఇద్దరు కలిసి అసహ్యమైన భావాలతో, మాటలతో, చిందులతో, మత్తులలో ఎంజాయ్ చేయడం ఇదంతా సవ్యమైన దారి అంటారా? విచ్చలవిడిగా పురుషులతో శృంగారం చేసిన దానికంటే కూడా అసహ్యంగా ఉంది చూడటానికి ఇది. మీ విషయంలో ఏది మంచి? ఎవరు మిమ్మల్ని మోసగించారు? ఎవరు మోసం చేయలేదు. మీ సినిమా వ్యామోహంతో సినిమాలో నటించాలని పదే పదే మీరు చేసే ప్రయత్నాలను తమ వంశానికి కలంకం అంటుకోకూడదన్న మూర్ఖ భావంతో శంకర్ మౌలి గారి అబ్బాయి ఈశ్వర్ మౌలి తమ వంశ గర్వంతో మగాడినన్న అహంకారంతో మీపై దాడి జరిపించాడు విశాల్ దత్తాతో. ఎప్పుడు మీ అమ్మాయి గురించి ప్రేమగా అనుకునేదే లేదు. ఆశామౌలి గారిని ఈర్ష్యతోనే చూశారు. ఆమె అతి ఖరీదైన దుస్తులపై మరకలు వేసింది కూడా మీరే. అందుకే ఆమె మీ నుండి, ఇంటి నుండి ఇటువంటివన్నీ చూడలేక, మిమ్మల్ని గెలవలేక దూరంగా వెళ్ళిపోయింది. చిన్న వయసు, ఎవరిని నమ్మాలో తెలియక విక్రమ్ వల్ల మోసపోయింది. హాయిగా సాగర్తో జీవితం పంచుకుంటే ఆమె జీవితం ఆనందంగా ఉండేది. మధ్యలో మీరు ప్రవేశించి మీకు హరిబాబుకున్న సంబంధాన్ని అడ్డం పెట్టుకుని అది కూడా చెడగొట్టారు. విశాల్ దత్తాతో మీకు ఫిజికల్గా సంబంధం ఉంది, అలాగే మీ అమ్మాయికి కూడా ఉంది. అప్పుడు మీరేం చేశారు? వావి వారసులు ఎక్కడున్నాయి? ఏం కాపాడారు మీరు? ఇదంతా కూడా ఆశామౌళి ఏ విధంగానూ సుఖపడటం ఇష్టం లేదు మీకన్నది అర్థమైంది. పెద్ద వయసు ఉన్న శంకర్ మౌలి గారిని పెళ్లి చేసుకుని మీరు సంతోషపడలేదు అన్న కక్షను అడ్డం పెట్టుకుని సాగర్ లాంటి కుర్రవాడితో మీ కూతురు ఆనందంగా ఉండడం ఇష్టం లేక కూడా మీరు ఒక రకంగా చేశారు ఈ పని. మీరు పొందనిది ప్రతీది ఆశామౌళి పొందుతుందన్న ఈర్ష్య, అసూయ, ద్వేషం పూర్తిగా ఉన్నాయి మీలో. అందుకే ఇంత పని చేశారు, చేయగలిగారు అన్నారు గాంధీ గారు.
అమ్మ మనసు ఉన్న ఒక అమ్మాయి మనసు ఎలా ఉంటుందో తెలుసా అనితా గారు అందుకు సాక్ష్యం. ఈరోజు అనితా గారు విక్రమ్ని వదిలేసి ఆమె సుఖాలని త్యజించి తన కొడుకును నష్టపోయిన తన అత్తగారికి ఆ ఇంటి వారసునిగా తనకు పుట్టబోయే బిడ్డను వారి వారసత్వంగా నిలబెట్టాలని ఆమె వెళ్ళిపోయింది నిస్వార్థంగా. మీ అమ్మాయి వయసున్న అనితకు దేహవాంఛాలు కూడా లేకపోవడం ఎంత గొప్ప విషయం. స్త్రీ అంటే ఆమె, తల్లి అంటే ఆమె. అటువంటి తల్లికి నమస్కరించుకోవాలి. మిమ్మల్ని అరెస్ట్ చేయాలని నిర్ణయించుకున్నాను అన్నారు గాంధీ గారు. అందరి ముందు గొప్పగా ఉండాలి అనుకునే మీరు ఆ విషయాన్ని ఒప్పుకోలేరు, నాకు తెలుసు. అందుకే ఇప్పుడే వార్నింగ్ ఇస్తున్నాను. మిమ్మల్ని దోషిగా నిలబెడితే విక్రమ్ విశాల్ దత్తా సగం శిక్షను తప్పించుకుంటారు. అలా జరగడం నాకు ఇష్టం లేదు. ఒక తల్లి ఇటువంటిదని తెలియడంలో లోకానికి అంతకన్నా దరిద్రం ఇంకొకటి ఉండదు. మీ నుండి ఇది నేర్చుకుని మరికొందరు తయారైతే దేశం సర్వనాశనం అయిపోతుంది. ఎవరిని నమ్మి ఒక ప్రాణి ఒక తల్లిని మాత్రం నమ్మగలుగుతుంది? పాపం ఆశామౌళికి అది కూడా దక్కలేదని చెప్పిన గాంధీగారి వైపు తల వంచుకుని అలాగే చూసిన నదియా మౌలి. మీకు మీరుగా సినీ ప్రస్థానం నుండి వెనక్కి తగ్గండి, తిరగండి, ఈ సంపదలను దానం చేయండి. ఎందుకంటే గొడ్రాల మనస్తత్వం ఉన్న మీకు వారసత్వం లేదు కదా. ఎలాగైనా ఈ ఆస్తులు శంకర్ మౌలి గారి వారసత్వానికి చెందుతాయి, ఆయన భార్య బిడ్డలకు. శంకర్ మౌలి గారి నమ్మకంతో మీకు ఇచ్చిన గౌరవం మీరు నిలబెట్టుకోలేకపోయారు. మీ చుట్టూ మీకున్న బలహీనతలను చుట్టుకుని బంధాలను వదులుకున్నారు. ఇక నిర్ణయం మీదే. మీకు మీరుగా నటన ప్రపంచం నుండి తొలగండి అని చెప్పి ఆలీని బలంగా నాలుగు తన్నులు తన్ని, ఇంతకన్నా నీకు శిక్ష అక్కర్లేదులే పో. అటు ఇటు కాని మనస్తత్వం ఉన్న వారితో ఎంత ప్రమాదమో అందుకు నదియా మౌలి గారే నిదర్శనం అంటూ ఆమె వైపు తీక్షణంగా చూసి బయటకు వెళ్ళిపోయారు గాంధీ గారు. గాంధీ గారు లోపలికి వెళ్ళటం గమనించిన ఒక విలేకరి చక్కగా ఇంటి పైభాగం నుండి లోపలికి దిగి అక్కడ జరిగినదంతా రికార్డ్ చేశాడు. ఉదయం టీవీలో ఆ వార్త ప్రభంజనంలా మారుమోగిపోయింది. అది చూసిన నదియా మౌలి భరించలేకపోయింది. ఆశమౌలి అభిమానులే చంపేస్తారు తనను. తన చావు కూడా గొప్పగా ఉండాలి. తను తాగుతున్న వైన్లో చాలా ఖరీదైన డ్రగ్స్ కలిపేసుకుని తాగేసింది నదియా మౌలి. టీవీలో ఆశామౌలి గారి మరణ రహస్యం అంటూ వార్త వచ్చిన పదే పదే స్ట్రోల్ అవుతున్న ఒక గంటకే నదియా మౌలి మరణ వార్త కూడా వచ్చింది. చనిపోయిన ఆమె దేహాన్ని చూసి పిచ్చి పట్టినట్లు అయిపోయాడు ఆలీ. అక్కడకు చేరిన గాంధీ గారు, అవును, రక్షించవలసిన తల్లి ఆ బిడ్డను భక్షించినప్పుడు శిక్ష తల్లి తనకు తానుగా వేసుకోవాలి, అదే కరెక్ట్ అనుకున్నారు గాంధీ గారు. సుదర్శన్ దంపతులు రమ్మనడంతో సంజయ్ గారి ఆశ్రమానికి వెళ్ళారు గాంధీ గారు. అప్పుడు డాక్టర్ గారు బాబుకి పూర్తిగా నయం అయ్యింది, తీసుకువెళ్ళొచ్చని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు గార్డెన్లో కూర్చుని. గాంధీ గారిని చూసి అందరు జరిగిన విషయాలు చెప్పుకుంటున్నారు. ఆ తర్వాత బాబు విషయాలు చెప్పడం ప్రారంభించారు సంజయ్ గారు. సుదర్శన్ గారికి ఒక వయసులో ఉన్నప్పుడు ఫేవరెట్ హీరోయిన్ ఆశామౌళి.
సహజాకు కూడా హిందీ సినిమాలు ఎక్కువగా ఆశామౌళివే చూసేది. బాబు కడుపులో ఉన్నప్పుడు కూడా సుదర్శన్ దంపతులు హనీమూన్కి వెళ్ళినప్పుడు ఆశామౌళి గారి మరణం జరగడం అనేది మాట్లాడుకుంటూ ఉండేవారు. కడుపులో ఉన్న బిడ్డ కొన్ని పేర్లు, కొన్ని విషయాలు, కొన్ని స్పర్శలు ఆసక్తిగా ఉంటాయి. అలా ఆశామౌళి అన్న పేరు బాబుకి ఆసక్తిగా మారింది. బాబు పుట్టిన తర్వాత ఆశామౌళి గారి కేసు మళ్ళీ అన్ని సంవత్సరాల తర్వాత టీవీలో ప్రచారం చేశారు ఒక ఛానల్ వాళ్ళు. అప్పుడు బాబు సహజ సుదర్శన్ మాట్లాడుకునే మాటలు విన్నాడు. నెలలప్పుడు కూడా సహజ సుదర్శన్ సరదాగా ఆశామౌళి పేరు చెప్పుకొని మాట్లాడుకుంటూ ఉండేవారు. సుదర్శన్కి ఫేవరెట్ హీరోయిన్ కావడంతో ఆమె డెత్ వెనుక ఉన్న మిస్టరీ గురించి తెలియదని అప్పుడప్పుడు భార్యాభర్తలు ఆహ్లాదంగా మాట్లాడుకునేవారు. అక్కడ బాబు గమనిస్తున్నారనే విషయం వారికి తెలియలేదు. అందువల్ల బాబుకి ఆశామౌళి పేరు బాగా పరిచయం. ఇక ఆశామౌళి నగలకు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఫోటో ఒకటి సుదర్శన్ బెడ్రూమ్లో ఉండేది. ఆశామౌళి ఫోటో వైపు చూడటం బాబుకి చిన్నతనం నుండే అలవాటు. ముంబైలో బాబుకు చూపించడానికి వచ్చినప్పుడు కూడా అద్దాల్లో నుండి నగల కొట్టులో ఆశామౌళి ఫోటో బయటకు కనిపించడంతో అక్కడికి వెళ్ళాలని బాబు అందుకే అల్లరి చేశాడు. ఆమె మెడలో ఉన్న వజ్రాల సెట్ తమ ఇంట్లో ఉన్న ఫోటో అదే విధమైనది ఉండేసరికి ఆసక్తిగా ఫోటోను తాకాలనుకున్నాడు. అనిత విక్రమ్ ఒకసారి ఆశామౌళి గురించి మాట్లాడుకుంటుంటే ఆశామౌళిని నేనెందుకు చంపుతానన్న విక్రమ్ మాటను నేనే అన్న మాటను నేర్చుకున్నాడు బాబు. అలా బాబు అనడం జరిగింది. ఇక సమాధి మీద ఉన్న ఆశామౌళి ఫోటో చూసి గుర్తుపట్టాడు. అందుకే బాబు ఆరోగ్యం పూర్తిగా క్యూర్ అయింది. ఎక్కువ తెలివి చూసిన ప్రతి విషయాన్ని ఆసక్తిగా బ్రెయిన్లో స్టోరేజ్ చేసుకుంటారు కొందరు పిల్లలు. ఆసక్తి బాబుకి ఎక్కువ. అందుకే అవన్నీ బాబు పాల మనసులో ఇబ్బంది పెడుతూ ఉంటే చిరాగ్గా ఉండేవాడు. ఇక మెడ మీద పుట్టుమచ్చ చాలామంది పిల్లలకు అలా ఉంటుంది. ఇప్పుడు మీకున్న సందేహాలు మొత్తం తీరాయా సహజ గారు అంటూ నవ్వారు సంజయ్. లేదు డాక్టర్ గారు, అత్తయ్య గారు గత జన్మలో ఆశామౌళి ఏమో మన సంతోష్ బాబు అంటూ ఉండేవారు. అందువల్ల నాకు కలిగిన అనుమానాలను తీర్చుకోవాలని నేను మిమ్మల్ని అడగడం జరిగింది అంటూ నవ్వింది సహజ. అన్నీ నిన్న గాంధీ గారు నవ్వుతూ పునర్జన్మ ఉందో లేదో తెలియదు కానీ ఆశామౌళి డెత్లో ఉన్న రహస్యాన్ని కనిపెట్టడానికి బాబు సహకారం బాబుకు తెలియకుండానే చాలా ఉంది. బాబు ఇటువంటి పరిస్థితుల్లో లేకపోతే ముంబై వచ్చేవారే కాదు. కొన్ని విషయాలు బయటపడేవి కాదు. అంతెందుకు ఆఖరికి ఆశామౌళి గారి సమాధి దగ్గరకు బాబు వెళ్ళినప్పుడే నాకు అసలైన అనుమానాలు క్లియర్ అయ్యాయి. ఆ విధంగా బాబు ఆశామౌళికి మళ్ళీ పునర్జన్మనిచ్చాడు. చనిపోయిన ఆమె గెలిచేలా చేశాడు. అమాయకురాలైన ఆశామౌళి చావు భయంకరమైనది. ఆమె తల్లి జీవితం ఆశామౌళికి ఒక పద్మ వ్యూహంగా మారిపోయింది. తల్లి అసూయ ద్వేషాలు వ్యూహంలో నుండి బయటకు రాలేకపోయింది. జీవితాన్నే కోల్పోయింది ఆశామౌళి అన్నారు గాంధీ గారు.
నేను బయలుదేరుతున్నాను. స్పెషల్ కేస్ డ్రగ్స్ గురించి ముంబై మరికొన్ని పెద్ద పెద్ద నగరాలలో జరుగుతున్న అసలు కారణాలు ఎవరన్నది నేను నాకు నేనుగా స్పెషల్గా కేసు తీసుకున్నానన్నారు గాంధీ. మీకు మీరుగా ఏ స్వార్థం లేకుండా ఇలా అందరి కోసం అందరి మంచిని చూడడం చాలా ఆనందంగా ఉంది అంటున్న సుదర్శన్ మాటలు విని, పై అధికారులలో ఒకరు పవర్ఫుల్ ఆఫీసర్ ఉన్నారు. ఆయన సహకారాలు సహాయాలు నాకు ఉండడం వల్ల నేను సేకరించగలుగుతున్నాను, వాటిని నిరూపించగలుగుతున్నాను. ఆ గొప్పతనం క్రెడిట్ కొంత ఆయనకు ఉంటుంది. ఒక్క కేసు బయట పెట్టినా కూడా చుట్టూ ఉన్నవారు సహకరించకపోతే ఆ కేసు అలాగే కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. 2-3 తరాలు దాటినా కూడా బయటపడే విషయాలు కాదు. భగవంతుడిలాగా మా పై ఆఫీసర్ భగవత్ గారు గొప్ప ఆశయాలున్న మనిషి. ఆయనను గురువుగా స్వీకరించిన నేను అందుకే ఆయన మార్గంలో నడుస్తున్నానంటున్న గాంధీ గారి వైపు చూసి, మీలాంటి వారు కొందరున్నా కూడా ఎందరో బాగుంటారని నవ్వారు సంజీవ్ గారు. డాక్టర్ ప్రపంచంలో వ్యాపార శైలిలో చేస్తున్న వైద్యానికి మీరు చేస్తున్న న్యాచురల్ వైద్యానికి ఎంత తేడా ఉంటుందో, మా వృత్తిలో న్యాచురల్ వైద్యానికి ఎంత తేడా ఉంటుందో మా వృత్తిలో కూడా నా ప్రస్తుతం అంతకు మించిన తేడాలు ఎన్నో ఉన్నాయి అంటూ నవ్వుతూ పైకి లేచారు గాంధీ గారు. మేము కూడా ఈరోజు వెళ్ళిపోతున్నామన్నారు సుదర్శన్ దంపతులు నవ్వుతూ. సంతోష్ అంటూ పిలిచారు సంజయ్. ఆశ్చర్యంగా చూశాడు గాంధీ. అవును అంకుల్, నా పేరు సంతోష్. డాక్టర్ గారు చెప్పారు. ఆ పేరు అందరూ పిలుస్తుంటే సంతోషంగా ఉంటానంట అని నవ్వాడు బాబు. ఒకసారి అనితను చూసి వెళ్తామని చెప్పారు సుదర్శన్ గారు. మొత్తానికి ఈ కేసులో నిందితులను కనిపెట్టారన్నారు సంజయ్ గారు. ఆయనకి రెమో విషయంలో ఏదో మనసుకు శాంతి లభించినట్లు అనిపించింది. రోమా అలాగే చూస్తూ ఉంది గాంధీ గారి వైపు. ఈసారి నేను వచ్చేసరికి నువ్వు పెళ్లి చేసుకుని ఆనందంగా ఉండాలి రోమా అంటూ నవ్వుతూ వెళ్తున్న గాంధీ గారి వైపు అలాగే చూస్తూ ఉన్నారు. గతించిపోయిన ఆశామౌళి కథకు పునర్జన్మ ఇచ్చినట్లు అయింది గాంధీ గారి వల్ల. ఏమీ తెలియని పసివాడైన సంతోష్ వల్ల కూడా కొన్ని సాధ్యపడ్డాయి అనిపించింది అందరికీ. ఎటువంటి ఆఫీసర్లు కావాలి దేశానికి, స్వార్థపూరితమైన ఈ వ్యవస్థను మార్చడానికి. జై హింద్ అని మనసులోనే అనుకున్నారు. సమాప్తం ఫ్రెండ్స్, ఇవాళతో పునర్జన్మ కంప్లీట్ అయింది. And give me your valuable reviews. Thank you. And రేపు మళ్ళీ ఇంకొక కొత్త కథతో కలుద్దాం. బాయ్.